Hi friends, ఇది మహాబోధి ఆలయం. బీహార్ రాష్ట్రంలోని బోధగయాలో ఉంది. ఇదే స్థలంలో గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొందారు. సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం బుద్ధుడు బోధి వృక్షం కింద దీర్ఘకాలం ధ్యానం చేసి జీవితం యొక్క సత్యాన్ని తెలుసుకున్నారు. అలా ఈ స్థలం మానవ చరిత్రలో అతి ముఖ్యమైన ఆధ్యాత్మిక కేంద్రంగా మారింది. ఈ ఆలయం రెండు వేల రెండులో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. భారతదేశంలో ఇటుకలతో నిర్మించిన ప్రాచీన దేవాలయాల్లో ఇదొకటి. ఇది ఐదో శతాబ్దం నాటిది. ఇక్కడ ప్రధాన గోపురం సుమారు యాభై మీటర్ల ఎత్తుతో అద్భుతంగా దర్శనమిస్తుంది. శతాబ్దాలు గడిచినా ఇది ఇప్పటికీ తన వెలుగును, శాంతిని నిలుపుకుంటూ ఉంది. ఆలయం పక్కన ఉన్న బోధి వృక్షం చుట్టూ గాలిలోనే ఒక పవిత్రత కనిపిస్తుంది. భక్తులు నిశ్శబ్దంగా అక్కడ కూర్చొని ధ్యానంలో మునిగిపోతారు. ఆ వాతావరణం చూసిన ప్రతి ఒక్కరిలోనూ ఓ శాంతి మెరుపు కనిపిస్తుంది. ఇక్కడ మాత్రమే కాక ఆలయ పరిసరాల్లోని వజ్రాసనం, శిల్పాలతో కట్టిన రైలింగ్స్, పురాతన బోధి వృక్షం వంటి చారిత్రక నిర్మాణాలు కూడా ఎంతో ప్రత్యేకం. ప్రతిరోజు భక్తులు ఇక్కడ భజన చేస్తారు, మంత్రాలను పారాయణం చేస్తారు. ధ్యానం ద్వారా వారు మనసును ప్రశాంతంగా మార్చుకుంటారు. వర్షాకాలంలో ఈ ఆలయం ఇంకా అందంగా మారుతుంది. మహాబోధి ఆలయం అనేది కేవలం దేవాలయం మాత్రమే కాదు, ఇది మన పురాతన జ్ఞానాన్ని, ధ్యాన సంప్రదాయాన్ని ప్రతిబింబించే ఒక జీవ వారసత్వ స్థలం. ఇలాంటి ఆధ్యాత్మికంగా విలువైన ప్రదేశాల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. Thank you.